Hello, hi, good morning, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వీడియో బాగుంటుంది, చాలా యూస్ఫుల్ మ్యాటర్ ఉంటుందండి ఈ వీడియోలో, చూడండి. మొన్న సేల్ పెట్టాం కదా, సేల్కి వచ్చిన పార్సిల్స్ అనమాట ఇవన్నీ కూడాను. చూడండి, మొత్తం ఇక్కడ నేను లెక్క పెట్టేసిన దాదాపు ఫార్టీ అలా ఉన్నట్టున్నాయి. బట్ బాగా నచ్చిందండి. కానీ చాలా తక్కువ ప్రైస్కి, జస్ట్ అసలు ఏం లేదు అంటే పడిన ప్రైస్కే ఇచ్చేసాను అనమాట అందరికీ కూడాను. అంటే ఎలా ఉంటుందంటే ఇంక అసలు ఒక్క రూపాయి కూడా లాభం లేనట్టు అనమాట. నావే కొన్ని డబ్బులు పడ్డట్టు వచ్చేసింది. కానీ జనాలు కొనుక్కున్నారు, జనాలు హ్యాపీగా ఫీల్ అయ్యారు అన్నది నాకు బాగా సాటిస్ఫై అనిపించిందండి. మనం వీడియో పెట్టిన వెంటనే చాలామంది తీసేసుకున్నారనమాట ఆఫర్ శారీస్. ఎవరు కూడా ఆఫర్ వదిలిపెట్టుకోరు కదా. సో అది ఇంకా ఇవన్నీ ఒకే రోజు, ఇది మొత్తం ఒక త్రీ డేస్ పట్టిందండి. ప్యాకింగ్స్ చేసుకోవడం, అడ్రసెస్ రాసుకోవడం, ఆర్డర్స్ అన్ని పికప్ చేసుకోవడం. సో ఇదంతా బాగా టైం టేకెన్ ప్రాసెస్ అనమాట. సో చాలామంది అడుగుతున్నారు యూట్యూబ్ గురించి. ఇప్పుడు మనం బిజినెస్ గురించి షేర్ చేశాను కదా, యూట్యూబ్ గురించి ఆ రోజు నాకైతే టైం, యూట్యూబ్ గురించి కూడా షేర్ చేస్తాను, ఒక వీడియో చేస్తానండి. ఓపిక్గా చూస్తూ ఉండండి వీడియోస్ అన్నీ కూడాను. సో నా నాకు ఈ ప్యాకింగ్స్ అన్నీ చేసుకునేసరికి టైం అయితే టెన్ థర్టీ అలా అయిపోయిందండి. ఎందుకంటే మెయిన్ అడ్రసెస్ రాసుకునే దగ్గర బాగా టైం పట్టేస్తుందండి. ప్యాకింగ్స్ అంటే నాకు చాలా ఇష్టం, నిజంగా చెప్పాలంటే ప్యాకింగ్స్ చేయడం అంటే బాగా ఇష్టం అండి. కానీ అడ్రసెస్ రాసే దగ్గరే బాగా టైం పట్టేస్తుంది అసలు. ఆ టైం పట్టి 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 సో బాగా టైర్డ్ అయిపోయానండి. టైర్డ్ అయిపోవడం వల్ల ఫేస్కి కూడా నేను అంత కేర్ ఏం తీసుకోలేదు. సో ఫేస్కి కూడా కేర్ తీసుకోవడం తీసుకోకపోవడం వల్ల ఈ మధ్య నా ఫేస్ చాలా దరిద్రంగా తయారైందండి, పింపుల్స్ కూడా వచ్చాయి. సో ఇప్పుడు కేర్ తీసుకుంటా నేను ఎలాగో చూడండి. హలో అండి, hi, good evening, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు గాయస్, అందరూ బాగున్నారా? సో నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారని తప్పకుండా చెప్పండి. ఇది నా ఫేవరెట్ అండి, న్యూడ్ వాళ్ళది డైమండ్ గ్లో ఫేషియల్ అనమాట. ఒకసారి మీరు ఈ వీడియో మొత్తం చూస్తే మీకు ఒక మిరాకిల్ అనిపిస్తుందండి. మనకి ఎప్పుడైనా కానీ ఫేషియల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మన మన స్కిన్లో చాలా సెల్స్ ఉంటాయి, కొన్ని డెడ్ స్కిన్ సెల్స్ ఉంటాయి, కొన్ని మంచివి ఉంటాయి. సో దీంట్లో మనకి సిక్స్ స్టెప్స్ అయితే వస్తాయండి. ఒకసారి మీరు చూస్తే క్లెన్జింగ్ మిల్క్, అలానే ఫేస్ క్రీమ్, ఫేస్ స్క్రబ్, అలానే face pack, massage cream, so అలానే మనకి ఫేస్ సీరమ్, సన్ స్క్రీన్, ఇలా మనకి సిక్స్ స్టెప్స్ అయితే వస్తూ ఉంటాయండి. మీరు ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ క్లెన్జింగ్ మిల్క్ అండి.
కూడా షేర్ చేస్తున్నాను కదా, ఇవి నేను ఎస్టర్డే షేర్ చేసిన శారీస్ అండి. వీడియోలో స్టాక్ చాలా ఉంది, ఎవరైనా నచ్చితే బుక్ చేసుకోండి. త్రిబుల్ నైన్ అండి ప్రైస్. మంచి ఫ్యాన్సీ శారీస్ అనమాట, మల్టీ కలర్ ఉంటుంది, చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడాను. కలర్స్ కూడా ఇక్కడ నేను షేర్ చేస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉంది కదా, వాట్సాప్ నెంబర్కి మీరు ఫోటో పెడితే సరిపోతుంది. మంచి మంచి కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి. అంటే శారీ అంతా కూడాను చాలా బెటర్ ఉంటుందన్నమాట, మంచి ఒక ఫ్యాన్సీ లుక్లో ఉంటుంది.
నచ్చితే అంటే కట్టుకుంటే చాలా యూనిక్‌గా ఉంటుందన్నమాట. ఏదో అందరు కట్టుకునే విధంగా కాకుండా మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ సో అలా ఉంటాయి. ఎవరికైనా నచ్చితే మాత్రం షూర్‌గా తీసుకోండి. ఓకేనా? త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది. దీనికి వచ్చేసి ఒక మంచి కంచి బోర్డర్ వచ్చేసిందండి. వీవింగ్ బోర్డర్ వచ్చేసింది. సో కలర్స్ అన్నీ చూపిస్తూ ఉంటాను చూడండి. ఓకే, సో ఇప్పుడు మనం మెయిన్లీ టాపిక్ వద్దామండి. సో అట్లా అంటున్నారు కదా, మీరు ఇట్లా ఎట్లా రెడీ అవుతున్నారు, రెడీ అయ్యే వీడియో తీస్తున్నారు అని చెప్పి ఒకటి చెప్తాను వినండి ఫ్రెండ్స్. నేను రెడీ అవ్వకుండా శారీ కట్టుకోకుండా వీడియో తీస్తే నార్మల్గా శారీస్ ఇలా చూపిస్తే ఎవరు తీసుకోరండి. ఇది నార్మల్ క్లి క్లియరెన్స్ సేల్ కాదు, ఇవి new saris, new stock saris నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇలా న్యూ స్టాక్ వచ్చిన శారీస్ నేను నార్మల్గా షేర్ చేస్తే బిజినెస్ అసలు అవ్వదండి. బిజినెస్ ఎవరు కూడా ఎవరికి కూడా అవ్వదన్నమాట. ఇలా షేర్ చేస్తే మంచిగా నీట్గా, అంటే నా ఉద్దేశంలో వేరుగా ఉంటుంది. జనాలు చీర మొత్తాన్ని చూడాలి, మొత్తం అంతా వాళ్ళు కట్ కరెక్ట్గా చూ చూసి తీసుకోవాలి, ఆలోచించుకోవాలి, వాళ్ళకి కలర్స్ అంతా బాగా అర్థం అవ్వాలి, శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేసి చూడాలి. సో ఇలా ఉంటుందన్నమాట నా ఉద్దేశం ప్రకారం అయితే బిజినెస్ ట్రిక్స్లో ఇదొక ట్రిక్ అండి. ఎందుకంటే వాళ్ళకి క్లియర్గా అర్థమైతే అప్పుడు మన దగ్గర ఉన్నవి ఏవైనా కానీ తీసుకుంటారనమాట, నచ్చి తీసుకుంటారండి. ఏమీ అర్థం కాకపోతే ఏమీ తీసుకోరు కదా. సో అందుకు నేనైతే ఇలానే రెడీ అవుతా. ఇప్పుడు మనం చీర కట్టుకున్నాం అనుకోండి, ఒక మంచి నగ పెట్టుకుంటేనే అందంగా ఉంటాం. నార్మల్గా ఉంటే ఇవి నార్మల్ శారీస్ కాదు, ఇవి ఫ్యాన్సీ శారీస్ కాబట్టి మంచి మంచి బ్రైట్ బ్రైట్ కలర్స్ కాబట్టి మంచిగా బాగుంటేనే జనాలు ఎవరైనా తీసుకోవడానికి ఇష్టపడతారండి. మనం కూడా అప్పుడు నీట్గా ఉంటాం. ఏదైనా చీర కట్టుకుంటే రెడీ అవ్వాలి. నేను Makeup కూడా ఏం వేసుకోనండి, జస్ట్ కొంచెం ఒక లిప్స్టిక్ పెట్టుకుంటాను అంతే. నిజం చెప్పాలి అంటే చీరలు కట్టుకొని వీడియో తీయాలంటే నాకు చాలా చాలా కష్టం అండి. నేనేదో సరదాతో ఏమీ తీయట్లేదన్నమాట. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫ్యామిలీకి పిల్లలు ఉంటే ఎన్ని ఖర్చులు అవుతాయో మీ అందరికి కూడా తెలుసండి. మీ అందరికి కూడా తెలుసు. రీసెంట్గా మా వారు ఎక్స్పైర్ అయిపోయారు. కానీ ఫ్యామిలీని పిల్లలకి ఏ లోటు లేకుండా చూసుకోవాలి అంటే ఎంతో కొంత డబ్బులు సంపాదించాలండి. ఇంటి రెంట్ కట్టుకోవాలి, పిల్లల స్కూల్ ఫీజులు, ఈ మధ్యకాలంలో పిల్లల స్కూల్ ఫీజులు బాగా ఎక్కువ అయిపోయి ఉన్నాయన్నమాట. నేను అలా రెడీ అవ్వకుండా నీట్గా లేకుండా వీడియోస్ ఇవన్నీ తీస్తే, మా వీడియోస్ ఇట్లా ఎట్లా పడితే అట్లా పాకి దానిలాగా తీసాను అనుకోండి, ఇంకా ఎవరు చూడరండి, ఎప్పుడు ఇలానే మడ్డి మడ్డిగా ఉంటావా నువ్వు అని చెప్పి. బిఫోర్ ఏంటి అంటే సరిగ్గా రెడీ అయ్యేదాన్ని కాదు, ఎట్లా పడితే అట్లా తీసేదాన్ని. అప్పుడు ఏమనేవాళ్ళంటే, ఇలానే తీస్తావా వీడియోస్, చూ చూడు నువ్వు ఎలా ఉన్నావు, నీ డ్రెస్ చూడు ఎలా ఉన్నావు అని అంటారు. అంటే రెడీ అవ్వకుండా వీడియోస్ తీస్తే అలా అంటారు. రెడీ అయ్యి మంచిగా నీట్గా వీడియోస్ తీస్తే నువ్వు ఎప్పుడు స్టైల్ చేస్తావు, నువ్వు ఎప్పుడు Makeup వేసుకుంటావు, నువ్వు ఎప్పుడు లిప్స్టిక్ వేసుకుంటావు, నువ్వు ఎప్పుడు కొత్త కొత్త డ్రెస్సులు వేసుకుంటావు, కానీ డబ్బులు లేవు అంటావు. సో ఇలా మాట్లాడతారనమాట. అట్లా ఉంటే అట్లా మాట్లాడతారు, ఇట్లా ఉంటే ఇట్లా మాట్లాడతారు. నేనేమీ లేకుండా గమ్ముగా కూర్చుంటే నా ఫ్యామిలీకి ఎవరిస్తారండి? ఇలా అన్న వాళ్ళు ఎవరైనా వచ్చి నాకు మనీ ఇస్తారా? పోనీ ఒక రూపాయి అక్క మేము ఈ డబ్బులు ఇస్తాం,
పిల్లలకి ఏమన్నా వాడక్క అని చెప్పి ఎవరైనా చెప్తారా? అలా ఇచ్చినా కూడా నేను తీసుకోనండి. నేను అస్సలకి అలా తీసుకోనన్నమాట. నేను మేబీ అయ్యో! లేదు ఇంక తీసుకోకపోతే తప్పదు అన్న పరిస్థితుల్లో తప్పించి, ఇప్పుడు నాకు కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి. దేవుడు ఎంతో కొంత శక్తి ఇచ్చాడు. ఎంతో కొంత కష్టపడాలి. నా పిల్లల్ని కన్నందుకు పిల్లల కోసం ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశం అయితే నాకుందండి. పిల్లల కోసం కష్టపడాలి అనే ఉద్దేశం అయితే ఉంది. పిల్లల కోసం ఎంత దూరమైనా వెళ్తానండి. ఇది మాత్రం ఖచ్చితం అన్నమాట. పిల్లలకి ఏదైతే మనం ఇవ్వాలి, పిల్లలకి ఏదైతే రావాలి అనుకుంటామో సో అవన్నీ కూడా నేనైతే చేసి చూపిస్తాను ఖచ్చితంగా. బ- ఎంతకైనా ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను అనమాట. అది నా పిల్లల గురించి. నేను మీరేదో అన్నారని చెప్పి అక్క నువ్వు రెడీ అవుతున్నావు, ఇదేం బాగాలేదు అంటే, మీరు బాగాలేదు అన్నారు కానీ మీరు నాకేమైనా హెల్ప్ చేస్తారా అండి? లేదు కదా, ఏం హెల్ప్ చేయరు. జస్ట్ జస్ట్ జనాలు ఏంది అంటే మాటలు అనేసి ఊరుకుంటారనమాట అంతే. వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎంత పెయిన్ పడ్డారు, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళెంత అంటే చాలామంది ఇళ్ళల్లో ఏంటి అంటే లేడీసు, జెంట్స్ వాళ్ళ జాబ్స్ వాళ్ళు చేసుకుంటారు. లేడీస్ ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటారు. వాళ్ళకేం నొప్పి తగలదండి. నొప్పి ఎవరికైతే తగులుతుందో, ఎవరైతే లేడీస్ కష్టపడుతూ ఉంటారో వాళ్ళకి తెలుస్తుంది అనమాట. నార్మల్గా ఇంట్లో కూర్చొని తినే వాళ్ళకి ఏం తెలియదండి. నేను ఎప్పుడు కూడా అలా ఇంట్లో కూర్చొని తిని ఎంజాయ్ చేసింది లేదండి. ఎప్పుడు నా పెళ్ళైన దగ్గర నుంచి నేను కష్టపడతానే ఉన్నానన్నమాట. ఫ్యామిలీ గురించి కష్టపడి పడి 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 ఇప్పుడు నేను ఇక్కడి వరకు వచ్చానండి. ఇక మీదట కూడా నేను కష్టపడతానండి. నాకు అవైలబుల్ ఉన్నంత వరకు కిడ్స్ కోసం నేను ఏదో ఒకటి నా బెస్ట్ ఇవ్వాలని చూస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు మనం సపోజు పిల్లల బట్టలే కొనాలనుకోండి, నేను కష్టపడకపోతే పిల్లలకి ఎవరు కొనిస్తారండి? ఎవరు చూసుకుంటారండి పిల్లల్ని చెప్పండి? అందరు పిల్లలు కూడా ఎలా ఆలోచిస్తారంటే, అంటే స్కూల్కి వెళ్తూ ఉంటారు కదండి, వాళ్ళు మంచి డ్రెస్ వేసుకున్నారు, నేను మంచి డ్రెస్ వేసుకోలేదు, అమ్మ నాకు ఇది కొనిపించలేదు, అమ్మ నాకు ఈ చైన్ కొనిపించలేదు, అమ్మ నాకు ఈ డ్రెస్ కొనిపించలేదు అని చెప్పి పిల్లలకి ఇప్పుడేం తెలియదండి. కానీ ఇప్పుడున్న పిల్లలకి అన్నీ తెలుస్తున్నాయండి. అదే ఆడపిల్ల ఇంకొంచెం పెద్దదైతే ఆడపిల్లకి ఎన్ని సోకులు కావాలండి తెలుసు కదా మీకు. మనము చిన్నప్పుడు మేము అడ్జస్ట్ అయినట్టు వాళ్ళు ఇప్పుడు అడ్జస్ట్ అవుతారా అండి? అవ్వరు. వాళ్ళ కోసం కష్టపడాలండి, తప్పదు. మీరు ఎన్ని అనుకున్నా కానీ నువ్వు ఇలా రెడీ అవుతున్నావు, ఇలా వీడియోస్ తీస్తున్నావు అంటే నేనేం చేయలేనండి. ఎవరో ఒక అమ్మాయి మెసేజ్ చేస్తే నేను ఫ్రస్ట్రేట్ అయిపోయాను నిజంగా. నువ్వు ఇలా రెడీ అవుతున్న వీడియోలు తీస్తున్నా నేను అనేసానండి డైరెక్ట్గా. అంటే నెగిటివ్గా కామెంట్ పెడితే నేను ఎవరో ఒకరికి మాత్రం రిప్లై ఇస్తాను. నీ బాబు వచ్చి డబ్బులు ఇస్తాడమ్మా నాకు, నీ బాబు ఇస్తాడా, నీ తాత ఇస్తాడా? సో ఇట్లనే మాట్లాడతా. అంటే నేను మంచిగా ఉన్నంతకాలం మంచిగా ఉంటానండి. ఎప్పుడైతే నాది నా సహనం నశిస్తుందో అప్పుడు మాత్రం నేనైతే రెచ్చిపోతానండి, మామూలుగా కాదనమాట. నీ బాబు వచ్చి డబ్బులు ఇస్తాడా, నీ తాత వస్తాడా, లేకపోతే నువ్వు ఇస్తావమ్మా, వచ్చి కూర్చుంటాను ఇంట్లో, నువ్వు వచ్చి వీడియోస్ చెయ్యి, నువ్వు వచ్చి, లేకపోతే నేను ఖాళీగా కూర్చుంటాను ఓ పక్కన, నువ్వు వచ్చి నాకు డబ్బులు ఇచ్చేయమ్మా, నా ఫ్యామిలీకి సరిపడా ఒక కోటి రూపాయలు డబ్బులు ఇచ్చేయి, ఇంక నేనేమి చేయాల్సిన పని ఉండదు అని చెప్పి చెప్పానమాట. ఆ కామెంట్ తర్వాత చూసిన తర్వాత అయితే నవ్వొచ్చేసిందండి. నాకు బాగా నవ్వొచ్చిందనమాట. నేనేంటి ఇలాగా మాట్లాడాను, ఇంత కోపం వచ్చింది, ఇంత ఫ్రస్ట్రేట్ అయిపోయాను అని చెప్పి బాగా ఎక్కువ అనిపించేసింది.
కానీ అలా బాధల్లో ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి ఆహ్, జాలి పడితే సర్లే ఏముందిలే ఇది అందరూ మన మీద ఎవరికైతే ప్రేమ ఉంటుందో వాళ్ళు చేసే పనే కదా అని అనుకుంటామండి. మనమే ఒక దీన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనల్ని ఇంకొకళ్ళు వచ్చి నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు అలా చేస్తున్నావు, నువ్వు ఈ టైంలో ఇది చేయడం అవసరమా, ఈ టైంలో ఇది చేయడం అవసరమా అంటే నాలుగు ముద్దలు నోట్లోకి ఎలా వెళ్తాయండి? వెళ్ళవు కదా. సో ఇంక అట్లా చెప్పానండి. నేను అన్న దాంట్లో ఏమన్నా తప్పుందా? మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఎలాగంటే మనము ఒక పుండు పడి బ్లడ్ కారుతుంది అనుకోండి. సో ఇది ఒక సామెత అండి చిన్నప్పటి నుంచి. అలా బ్లడ్ కారుతున్నప్పుడు ఆ బ్లడ్ మీద ఇంకొంచెం కారం వేస్తే మండుతుంది చూసారా? సో అట్లాగుంటదన్నమాట. జనాలకి ఏం కావాలంటే ఎప్పుడు కూడా ఒక నెగిటివ్ కావాలి, కొట్లాటలు కావాలి, గొడవలు కావాలి, తన్నుకోవడం కావాలి, గుద్దుకోవడం కావాలి. ఒకళ్ళు బాగుపడితే అస్సలు చూడలేరండి. అదే ఒకళ్ళు పాడయ్యారనుకోండి, అమ్మో వాళ్ళు పాడయ్యారు అని లోపల లోపల హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారండి. మీకు తెలియదండి, అది ఒక నైజం అన్నమాట. హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఎవరన్నా ఏడుస్తున్నారనుకోండి చూడాలి చూడాలి అనిపిస్తూ ఉంటుంది. ఎవరన్నా నవ్వుతుంటే చూడాలనిపించదండి. వాళ్ళు ఇంకా ఏడిస్తే బాగుండు, వాళ్ళు ఎందుకు నవ్వుతున్నారు, వాళ్ళు ఏడిస్తే బాగుండు అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఎదగడం జనాలకి నచ్చదండి. అంటే కొంతమందికి, నేను అందరి గురించి అయితే చెప్పట్లేదండి, కొంతమంది హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే, ఇప్పుడు నా లైఫ్లో ఈ ఇన్సిడెంట్ జరగడం వల్ల చాలామంది వాళ్ళ లైఫ్లో జరిగినట్లు చాలామంది ఫీల్ అయ్యారండి. చాలామంది నా నన్ను ప్రేమించే వాళ్ళు ఏడ్చారనమాట. నిజం చెప్తున్నానండి, నాకు ఫోన్ చేసి కన్నీళ్ళు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. నాలానే కన్నీళ్ళు పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. వాళ్ళ మనస్సుకి అంత బాధ అనిపించిన వాళ్ళు ఉన్నారండి. సో అంత హ్యాపీ అనిపించిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. నీ ఏ టైంలో ఎలాగుండాలి, ఏ టైంలో ఏది అడగాలి, ఏంటి అని ఏం తెలియదండి. ఇంగిత జ్ఞానం అనేది ఉండదన్నమాట కొంతమంది. కొంతమంది ఏదో తింటున్నామా, బ్రతుకుతున్నామా, ఎవరో సంపాదిస్తున్నారు కదా మనము ఖర్చు పెడుతున్నాం అన్న ఫీలింగ్లో ఉంటుందన్నమాట కొంతమందికి. ఎవరైతే ఓన్గా సంపాదిస్తూ ఉంటారో వాళ్ళకి పెయిన్స్ కానీ డబ్బు విలువ కానీ అన్నీ తెలుస్తాయండి. మిగిలిన వాళ్ళకి ఎవ్వరికీ కూడా ఏమీ తెలియదన్నమాట. మీకు చెప్పాను కదండి, ఇంతకుముందు ఫైనాన్స్ వ్యాపారం స్టార్ట్ చేశారు మా వారు అని చెప్పి. సో అప్పుడు డబ్బులన్నీ పోయాయని చెప్పాను కదా. సో తీసుకున్న అతను చక్కగా ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడండి.
అంటే దేవుడు పైన చూస్తూ ఉంటాడండి, అన్నీ చూస్తూ ఉంటాడు. ఒకసారి ఎవరైతే మోసం చేసి ఆ డబ్బులు తీసుకున్నారో లక్ష లక్షల డబ్బులు, వాళ్ళు వాళ్ళకి తర్వాత తర్వాత తెలుస్తుంది అనమాట. ఇప్పుడు అన్నీ చూస్తానే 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 ఉంటాడు. అంతకంత డబ్బులు పోతాయండి ఖచ్చితంగా. ఇది నేను నా మాటగా చెప్తున్నానండి. ఎవరిని ఎవరైతే ఎక్కువగా బాధ పెడతారో, ఎవరిని ఎవరైతే ఎక్కువ ఈ కిందకి దింపాలని చూస్తారో వాళ్ళకి లైఫ్లో దేవుడు చూస్తానే ఉంటాడు. ఒక టైం అంటూ వస్తుందన్నమాట. ఆ టైంలో మాత్రమే వాళ్ళకి జరుగుతుంది, ఆ టైంలో మాత్రమే వాళ్ళకి తెలుస్తుంది. ఇంతే చాలామంది అంటూ ఉంటారు కదా, దేవుడు మంచోళ్ళకే అన్యాయం చేస్తాడు, చెడ్డోళ్ళకి ఏం చెయ్యడు అని చెప్పి. ఈ సామెత ఎప్పటి నుంచో ఉన్నదే అండి. కానీ కొంచెం టైం పడుతుంది అనమాట. జరిగేదంతా జరుగుతుంది కానీ కొంచెం టైం పడుతుందండి. ఈ ఈ రోజుల్లో ఎప్పుడు ఈ రోజు ఉన్నది రేపు ఉండట్లేదండి, రేపు ఉన్నది ఎల్లుండి ఉండట్లేదు. నేను అందుకే చెప్పా పొద్దున షార్ట్ వీడియోలో, ఉన్నన్నాళ్ళు హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్, ఎవరిని మోసం చేయకండి, ప్రశాంతంగా మీ లైఫ్ని మీరు లీడ్ చేయండి. మీరు ఒక వన్ వన్స్ ఒకసారి ఏదైనా తప్పు అనిపిస్తే వెళ్ళ వెంటనే వెళ్ళి క్షమించమని అడిగేసేయండి దయచేసి. వాళ్ళు మీకు క్షమాపణ కంపల్సరీగా ఇస్తారండి. ఎవరిని మోసం చేయడానికి ట్రై చేయొద్దు. ఎవరినన్నా మోసం చేశారు అంటే మనకు అంతకంత డబ్బులు పోతాయండి కంపల్సరీ. ఇది పక్కా అండి, ఇది పక్కా నేను చెప్తున్నాను, డబ్బులు పోతాయి. నేను డబ్బులు ఇచ్చి అంటే అప్పులకి డబ్బులు ఇచ్చి వాళ్ళు మళ్ళీ మనకి ఇవ్వకుండా, మా ఫ్రెండ్స్ ఎవరైనా హెల్ప్ అడిగి డబ్బులు ఇచ్చి వాళ్ళు మళ్ళీ మనకి ఇవ్వకుండా ఉన్నారు. కానీ ఆ డబ్బులు అంటే ఎలాగంటే ఊరికొచ్చిన డబ్బులు ఊరికనే పోతాయంటారు చూసారా. సో అట్లా అనమాట. ఇది నాకు బాగా ఎక్స్పీరియన్స్ అండి. ఒకరోజు నేను మీకు చెప్పాను కదా, నాకు డబ్బులు దొరకడం వల్ల అంతకంత ఐదు వందలు డబ్బులు పోయాయి. రెండు రూపాయలు వంద రూపాయలు ఎంత దొరకడం వల్ల ఐదు వందలు డబ్బులు పోయాయండి నాకు. సో అట్లా నాకు ఎక్స్పీరియన్స్ అనమాట. ఓహో ఇట్లా చేసి ఇట్లా పోతాయి కావాలా, మనకు ఊరికొచ్చిన డబ్బులు ఊరికనే పోతాయి కావాలా అన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది. మీరేమంటారని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయస్. Bye, take care.